హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త అయితే చెప్పింది. రైతుల ఖాతాలో పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తుంది. అలాగే ఈ జిల్లాల వారికి ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో కూడా జమ అవుతున్నాయి. వెంటనే ప్రతి రైతు కూడా ఈ తేదీలోపు ఇలా చేస్తేనే వారిని కూడా అర్హులుగా ప్రకటించి వారి యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఈ తేదీ నుండి కూడా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో కూడా జమ అవుతాయనైతే స్పష్టం చేసింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా త్వరలోనే రైతుల ఖాతాలో కూడా జమ కాబోతున్నాయి. అయితే ముందుగా అయితే చాలామంది రైతులు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోకుండా నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా పీఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకుంటేనే వారి ఖాతాలో డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే మరొకసారి అధికారికంగా కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఈ రెండు వేల రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలో జమ అవ్వాలంటే కంపల్సరీ ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేయించుకోవాలి. లింక్ అనేది కూడా చేయించుకున్న తర్వాతనే ఈ డబ్బులు అనేది కూడా మీ ఖాతాలో జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.